Yo guys, my name is Akshay, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి Town center వెళ్తున్నాం. మా ఫ్రెండ్స్ ఫోన్ కొనుక్కోవాలంటే నేను ఆల్రెడీ కొనుక్కున్నాను, ఏమంటే వ్లాగ్ తీయలేదు. బట్ ఈరోజు మోస్ట్లీ కొంచెం Town center cover చేయడానికి ట్రై చేద్దాం. ఇప్పుడు బస్ కోసం వెయిట్ చేస్తున్నాం, సేమ్ బస్ 2N అంతే కదా. ఓకే, సో ఆలస్యం చేయకుండా let's start the video. కాదురా సాయిది, ఏ ఫోన్ కొంటున్నావు?
15 Pro.
ఎందుకు కొంటున్నావు?
ఊరికనే కొనుక్కోవాలనిపిస్తుంది, కొనుక్కుంటున్నా.
అభి నువ్వు?
ఈరోజు Town center నేను.
ఈరోజు అభిషిక్త ఫోన్ కొనకపోతే Town center వదిలిపెట్టేసి వద్దాం.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
రే బ్రిడ్జ్ కూలిపోతుందేమో రా. ఇదంతా Town center అండి. ఓ చాలా పెద్ద ఉంటుంది, తిరగాలంటే కనీసం వన్ డే పడుతుంది.
బడ్జెట్లో
ఏం కాదు సాయిది, ఒక రోజు కొంటారులే.
ఏదో ఒక రోజు, we hope so.
కలలో.
ముందు వాడికి కాదు వీడికి బాంబు లగాదే.
ఆహా.
కానీ టెస్ట్ చేసుకోకూడదు.
ఏం టెస్ట్ చేస్తున్నారా? వీళ్ళు కొనేది లేదు పెట్టేది, ఎందుకంటే యాక్షన్ చేస్తున్నారు.
అపాయింట్మెంట్ కావాలి. అపాయింట్మెంట్ కావాలంటే మనం అంత స్టేజ్లో లేము.
లేము.
అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలి కొనడానికి కూడా. ఇక్కడ ఏది కొందామన్నా కాస్ట్లీనే ఫ్రెండ్స్. ఇంకా అట్లా చూస్తామా వదిలేస్తామా అన్నట్టు ఉన్నాం.
ఇగో సోఫా ఫ్రెండ్స్, సోఫా ఫ్రెండ్స్ కొనడానికి కాదు, కూర్చోడానికి.
Town center చాలా పెద్దది, తిరగాలంటే చెప్పిన వన్ డే అన్నా పడుతుందని. ఈరోజు అట్లీస్ట్ హాఫ్ అన్నా ఎక్స్ప్లోర్ చేసి వెళ్ళిపోదాం. ఏం కొందామన్నా కాస్ట్లీనే ఫ్రెండ్స్.
ఇంకా అక్కడ ఒక రింగ్ ఉంది కదా, ఆ రింగ్ నువ్వు అది బ్లాగ్ లో పెడతావా?
చెప్పు చెప్పు, పెడతా.
ఆహా వద్దు, బ్లాగ్ లో పెట్టేటట్టయితే చెప్పను.
ఫోటో దిగుతారా? ఆల్టర్ స్ట్రీట్ అంట. వస్తుంది వస్తుంది, టైం వస్తుంది. మేము వచ్చేసినామను.
మేము వచ్చేసినాం మమ్మీ, యాపిల్ స్టోర్కి వచ్చినామే.
పద.
యాపిల్ స్టోర్ ఏ డాడీ?
వైట్ ఫిక్సా? ఏది ఇదా? నేను వైట్ కొనింటే బాగుండేమో కదా.
ఎందుకు ఇద్దరం చెరొకటి కొనుక్కుందాం అనుకున్నాం కదా. నువ్వు టైటానియం కొంటే నేను వైట్ కొంటాను.
ఇది కొంచెం అట్లనే ఉన్నట్టు కనిపిస్తుంది ఫోన్లో, అట్లా కనిపిస్తుంది అంటావా? ఇది బ్లూ కూడా
ఆగు, I compare. See this and this, you have lots of difference.
Yeah.
చాలా డిఫరెన్స్ ఉంది.
బ్లూ కూడా బాగానే ఉంది కానీ
ఏ బ్లూ బ్లాక్ కామన్ కలర్స్.
ఏది ఇది మ్యాక్బుక్? తెలిసి 20% ఆఫ్ ఉందేమో కదా ల్యాప్టాప్స్ అండ్ ట్యాబ్స్ మీద. కనుక్కో, ఫోన్స్ మీద ఉందో లేదో ఐడియా లేదు మనకి.
నీ దగ్గర 1600 బడ్జెట్ ఉందా?
1000.
15 minutes 30 minutes wait చేయాలంట భయ్యా. ఏమంటావు చెప్పు సాయిది?
ఎగ్జాక్ట్.
సాయిది
ఆఫర్ అడగాల ఆయన్ని.
ఫోన్ కొనుక్కోడానికి 30 minutes wait చేయాలి. ఫోన్ కొనుక్కోడానికి కాదు, అపాయింట్మెంట్కి 30 minutes అంట.
వెయిట్ చేయాలి. అపాయింట్మెంట్కి 30 మినిట్స్. అభిని 15 కొనుక్కోమని చెప్దాం అనుకుంటున్నా.
30 minutes wait చేసినా వాడు వస్తాడు, తర్వాత ఫోన్ కొంటాం మీద తెలుస్తుంది.
14 Pro అయితే 9.
మళ్ళా మళ్ళా
ఆ కలర్ ఫిక్స్ రా.
Abhishikta is taking this colour. She is finally taking 15.
finally Final
బాగుంది. వెనక మస్తు కానీ
అసలు గ్రీన్ కలర్ బాగుంది అన్నిట్లో.
లుక్ చూడాలి. అదేదో ప్రీమియం లుక్ లాగా అనిపిస్తుంది. ఆ 14 చూసావా? గ్లాస్ లాగా అది నచ్చింది. గ్లాస్
తీసుకోరా, నువ్వు తీసుకోరా నా మాటిని. ఒక్క తీసుకొని నీ ఫోన్ నాకు ఈరా.
కాదు అభి, పింక్ కలర్ ఎందుకు తీసుకోవట్లే?
అంత బాగాలేదురా, అందుకని తీసుకోవట్లేదు.
Okay guys, how are you feeling?
So happy actually. Abhishikta first.
డబ్బులు వస్తున్నాయి కదా,
ఏ కాదు ఆగు, కాదు ఆగు
నాది
Abhi నేను చెప్పు.
అభి
1200 ఇప్పుడు 0 అయిపోతాయి.
కాదు, అభిషిక్త స్టార్టింగ్ స్టేజ్. నాకేం వద్దు, యాపిల్ వద్దు, ఐఫోన్ వద్దు, ఏమొద్దు, గూగుల్ పిక్సెల్ తీసుకుంటా. Next Samsung Galaxy, next 13, next 14, next 14 Pro, 15, 15 to finally 15 Pro. Yeah.
Yeah
Okay.
Email.
విభూదిని దిద్దుకొని వస్తున్నాడు ఈ జ్ఞాని, నుదుట విభూదిని దిద్దుకొని వస్తున్నాడు ఈ జ్ఞాని.
అరే నువ్వు నేను వేరు వేరా ఒకటే కదరా.
సరే కానీ నువ్వేదో ఫిక్స్ అయ్యావు కానీ నాకు ఆ 1100 తల బాగుంది.
ఏం తిప్పు, టర్న్ చేయి, టర్న్ చేయి. Okay okay.
First రో అట్లాగే ఉంటుంది.
యూట్యూబ్లో కాదు, యూట్యూబ్లో చేస్తారు చూడు, యూట్యూబ్ అన్బాక్సింగ్ వీడియోస్లో ఇట్లా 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 చేస్తారు.
సరే.
అందుకే పూజ కొనమంటా నిన్ను కూడా.
అవునరా, నువ్వు కొన ఇది తీసుకో అక్క అసలు నువ్వు.
నా అవకాశం బహార్ అదొద్దు.
అవకాశకి బాహర్ లేదు, ఏం లేదు. 1,00,000 రూపాయలు నీ దాంట్లో ఉన్నాయి ఇప్పుడు, నువ్వు అది తీసుకున్నా మాట.
ల్యాప్టాప్ ఎవడు కొంటాడు?
సర్లే, ల్యాప్టాప్ నాకు కూడా అవసరం ఉంది.
ఇదేం చేయాలి? దానిలోనే ఉంచుకో, దీనిలోకి చేసుకోకు.
అంతేలే.
అరే యాక్చువల్లీ నీ ఫోన్ నుంచి చేసుకోవచ్చు. నేను ఏమన్నా కావాలా ఫొటోస్? ఏం అవసరం లేదా?
అవసరం లేదు, దీంట్లో ఉన్నాయి కదా అవన్నీ.
దానిలో ఉన్నాయి, దానిలోనే ఉండనివ్వండి.
ఇదంతా అవసరం హాస్పిటల్ అవసరం చేసిన ఇది పట్టుకోరా, నా హాస్పిటల్ అవసరం.
మూడు కెమెరాల కోసమే.
వీళ్ళందరూ మ్యానిపులేట్ చేశారు ఫ్రెండ్స్, అందుకు కొనాల్సి వచ్చింది నేను.
ఎవరు మ్యానిపులేట్ చేయలేదు ఫ్రెండ్స్.
ఎవరు చేయలేదు.
టూ కెమెరాస్ ఉంటే చీప్ గా చూస్తారంట, అందుకని
ఈ అంటారంట.
ఊరే నేను ఎప్పుడు అన్నాను రా ఇదంతా?
చెప్పి 3 కెమెరాస్ the కొనుక్కుంది.
ఇప్పుడు రిచ్ గా చూస్తారంట.
మొత్తం ఇప్పుడు రిచ్ మూడు కెమెరాలు.
అందుకే 4X కార్డులు ఉన్నాయి మొత్తం అయిపోగొట్టారు. రిచ్గా చూస్తాం రిచ్గా చూస్తాం అని చెప్పి.
మరి రిచ్ మాత్రం రిచ్ అంటే మరి ఆ మాత్రం
వద్దయ్యా నాకు
ఖర్చు ఉండిద్ది.
ఖర్చు ఉండిద్ది.
కాదు సాయితీ, నీ పరిస్థితి ఏంది మళ్ళీ?
నా పరిస్థితి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటా. మా అన్నయ్య క్రెడిట్ కార్డు డిక్లైన్ అవుతుంది, అందుకని ఏమో
ఏంది మ్యాటర్? ఏమైంది?
డిక్లైన్ అయింది, అవ్వట్లే.
4 టైమ్స్ డిక్లైన్ అయింది.
ఇట్లే
ఇందాకే కుడికన్ను అదిరినప్పుడు మనం తెలుసుకోవాల్సింది, ఇంకా అటు నుంచి అటు బస్సులు వెనక్కి వెళ్ళాల్సింది.
1290.
సాహితీ
ఓకే ఫ్రెండ్స్,
సాహితీ ఇట్లా పట్టుకో, ఫోన్ పట్టుకో. మ్యాచింగ్ మ్యాచింగ్ ఉంది,
భయం వేస్తుంది నాకు.
ఇట్లా పట్టుకో.
బాత్ రేసింగ్ జాకెట్ అది.
మూడు కెమెరాలు రిచ్ గా అనిపిస్తావు.
ఫేస్ చూపిరా.
అరే వద్దురా పోరా రే.
ఎప్పుడు చూడు చింపిరి చింపిరిగా ఉండడమేనా? ఏ రోజైనా నీట్గా ఉన్నావా?
అదే స్టైల్.
స్టైలా?
మీ ఇలాంటి చిన్నపిల్లలు తెలియదు
గుడ్, ఎల్కేజీలో పడండి. నెక్స్ట్.
ఈ మంత్ రెంట్ ప్లస్ phone bill, phone bill.
మరి కొనిచ్చావుగా నా చేత రెండు పెట్టుకుంటే ఎట్టు చూస్తాను ఎట్టు చూస్తాను.
పోయి పోయి ఈసీ వేయించుకో అభి, పోయి ఈసీ వేయించుకో.
పోదా పోదాం, నీ దగ్గరే ఉంది సిమ్. అదే నా పాస్
సినిమా.
ఎందుకు 120 సీరియస్ అని నన్ను అడిగితే 15 Pro తీసుకోవడం better.
చూసినావా? వాడు కూడా అన్నాడు.
Que lo que viejo, estamos vendiendo productos de belleza. These products are for take care of your skincare. See you here in this.
Yeah bye, thank you thank you. ఎర్ర వెళ్ళిపోయినారా టీ మొబైల్కి?
No, not driving license. We have visa.
Visa.
Yeah, visa.
సో అక్కడ వ్యాన్స్ ఉంది. మోస్ట్లీ అంతా అమెరికన్ బ్రాండ్సే భయ్యా ఇక్కడ అంతా. ఏం చేసాం, అక్కడక్కడ మనకి ఏమైనా కనిపించచ్చు కానీ ఎందుకు గుర్తున్నావు భయ్యా? కెఫే లోపల ఏదో కెఫే అన్నట్టుంది. గేమ్స్ అవంట.
అక్కడ కొట్టుకోరు సాయి.
కొనేది ఏముండదు ఫ్రెండ్స్.
సాయితీ స్నానం చేయాలని తెలుసు.
కొట్టుకొని అక్కడ పెట్టడమే.
ఏందేందో ఇస్తున్నారు.
చండాలంగా ఉంది.
ఏది ముట్టినా చాలా కాస్ట్లీ ఉంది.
ఇదే బాగుంది, ఇదే బాగుంది.
So cheap రే.
Very cheap.
మేము వాడం.
మామ ఇది ఏం నెయిల్ పాలిష్ రిమూవరేనా? ఐబ్రో
వాడతారు.
అంటే జుట్టు ఏ కలర్ ఉంటే ఆ కలర్.
కొనేది లేదు, ఏం లేదు. కాకపోతే చూసి వెళ్ళిపోవడం తప్ప.
ఏమేమో చెప్తున్నారు ఫ్రెండ్స్, ఇది ఏందో కూడా తెలియదు మనకి.
ఇదా? ఇది మస్కారా అంటే.
ఇది ఇది ఇదేంటి?
ఏంది అది?
బాగుంది,
అది ఐ షాడో.
ఇంకా
బాగుంది.
షాడో పైన పైన.
ఇక్కడ పైన.
ఇది ఫుడ్ కోర్ట్ అనుకుంటా. అదే ఏమైనా తిందాం దారా ఫుడ్ కోర్ట్.
కొడతారు.
అరే బాగుంది ఈ షర్ట్, బాగుంది కదా.
ఇది బాగుంది.
ఓకే మనం డబ్బులు సంపాదించినప్పుడు వచ్చి కొనుక్కుందాం. తెలిసి ఫుడ్ కోర్ట్స్ అనుకుంటా అవన్నీ. ఓకే అందుకే అమ్మాయిలతో షాపింగ్ రాకూడదు ఫ్రెండ్స్. అన్ని డోర్ షాపింగ్ కానీ కొనరు పెట్టరు.
మార్క్ జాకోబ్స్.
ఏ ముందర బండి పోతుంది, చిన్న కుక్క పిల్ల.
ఏం చేస్తున్నావు అక్షయ్?
ఇది తిప్పు, వెనకాల తీసుకో.
అరే ఒకసారి డాన్స్ చేయరా, వైరల్ అయిపోవాలి డాన్స్. ఏయ్ డాన్స్ చెయ్యరా, నువ్వు చేసేదాకా ఫోన్ ఇయ్యను, ఫోన్ కింద పడాల. క్రెడిట్ కార్డ్ తీసేసాను నువ్వుగా. ఏ ఒక స్టెప్ వేయరా, ఎవ్వరు లేరే. అది కాదు మన స్టెప్ వేయి.
చాలా బాగా చేశారు. Thank you అన్నయ్య. ఫస్ట్ లో స్టార్టింగ్ ఒక మూమెంట్ చేసావు ఇలా, నువ్వు సూపర్ రా.
ఏమేమో బ్రాండ్లు ఉన్నాయమ్మా, పేరు చదవడానికి కూడా వస్తలేదు.
ఏంటంటే ఇప్పుడు రియల్మీ వాడినివా ఇంకా?
దాని మీద అంటే పెట్టు.
అది కాదు, వీళ్ళు ఎక్కిరిస్తున్నారు. ఇంకొకసారి చూపించకు, బయట అందరూ వింతగా వస్తున్నారు.
మాదన్న పర్ల వన్ ప్లస్ తెలుస్తుంది ఫోన్ ఉందని.
కాదు, అది ఆ ఫోన్ చూస్తే యుఎస్ వాళ్ళందరూ ఏమనుకుంటారు అంటున్నావు, కొత్తదేదో వచ్చింది మనం తీసుకోలేదు మోడల్, ఆ మోడల్ ఎక్కడ ఉంటుందా అని వెతుక్కుంటారు. దొరకదు. అవి మాట్లాడేది చూపి. తెలుగు తల ఉల్టి పడకుండా ఆంటీ చీర కట్టింది.
నేను కూడా
ఏదైనా కావాలంటే ఫోన్ చేయండి, మా కోడలికి చెప్పు.
Bye bye. Thank you అండి, thank you అండి, thank you అక్క, thank you అక్క.
శ్రీదేవి వాళ్ళ అమ్మాయిలాగా ఉందిరా. దివ్య పోలికలు ఉన్నాయి.
Bye bye bye.
అటు క్లోజ్ చేసి అటే వెళ్ళాలి.
ఆహా, అందరూ చాలా ఎక్సైటింగ్గా ఫ్రెష్గా ఫీల్ అవుతున్నారు.
అవును, ఇక్కడ కనెక్షన్స్ తెచ్చుకోవడం ఇంపార్టెంట్.
ఎందుకంటే ఇందాక చూపించే కదా వీడియోలో ఆంటీ చాలా మంచిగా మాట్లాడి హెల్ప్ చేస్తారు, ఏమైనా హెల్ప్ కావాలంటే అడగండి అని నంబర్ ఇచ్చింది. అక్క కూడా ఏమన్నా కావాలంటే ఫోన్ చేయండి, మేము పక్కా హెల్ప్ చేస్తామంటున్నారు.
ఇక్కడ ఎంత నెట్వర్క్.
ఏమో మన వాళ్ళు చాలా ఎక్సైట్ ఫీల్ అవుతున్నారు తెలుగు వాళ్ళని కలుస్తామని.
యా యా అంతే అంతే.
Start.
Hi guys,
Do like, share and
And subscribe.
subscribe to ARKS
subscribe to ARKS Vlogs.
నేను ఎర్రిపప్పలా చేశాను.
vlogs. కాదు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి గివ్ అవే అనమాట.
అందులో రియల్మీ ఫోన్ ఉంటుంది అనమాట.
ఇదిగో ఇది గివ్ అవే.
వర్షం పడుతుంది, వర్షం పడుతుంది,
ఓ వర్షం పడింగ్స్ అంట కాదు, it's raining guys.
it's raining guys. వర్షం పడుడింగ్ గైస్.
వర్షం పడుడి.
బండ బండ చినుకులు.
కాదు అభి
అభి ఐఫోన్ కొనుక్కున్నా చూపి అభి.
అందుకే వర్షం పడుతుంది 15 Pro అని.
వెనక్కి తిప్పు, వెనక్కి తిప్పు. Symbol symbol.
వెనకాలే పెట్టాను.
3 కెమెరాస్ కనిపించాలి.
ఇప్పుడు రిచ్ గా కనిపిస్తుంది ఫ్రెండ్స్.
3 కెమెరాస్ కనిపించాలని కొనిపెట్టారు నా చేత.
కనిపిస్తుందా? ఓకే.
2 కెమెరాస్ అభిషిక్త కానట్లేదంట, అందుకని 3 కెమెరాస్ తీసుకుంది.
2 కెమెరాస్ పెడితే ఎక్స్ప్రెషన్ ఎట్లా పెడతారు?
అరే అదిగో బస్సు వచ్చింది.